Hi friends, welcome to my channel Girija's World. ఎండాకాలం వచ్చిందంటే చాలండి, అందరి ఇండ్లలో ఆవకాయ పచ్చడి ఉండాల్సిందే. ఈ సీజన్లో ప్రతి ఒక్కరూ ఆవకాయ పచ్చడి నిల్వ చేసుకుంటారు. ఈ ఆవకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా నేను ఈ ఆవకాయ కోసం ఒకే చెట్టు మామిడికాయలను తీసుకున్నాను. ఇవి పుల్లగా ఉంటాయి. దీనిని నేను బాగా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాను. ఆ తర్వాత క్లాత్తో తుడుచుకొని దీన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. దీని లోపల ఉన్న జీడినంత తీసేసి దీనిపైన ఇలా పల్సటి పొరసలా ఉంటుంది, అది కూడా తీసేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో నేను గ్లాస్ కొలతతో చెప్తున్నాను, 3 కేజీల ముక్కలకి గ్లాస్న్నర సాల్ట్ వేసుకుంటున్నాను. ఇది మనం నీళ్లు తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ కొలతతో చెప్తున్నాను. ఇలా ఉప్పు వేసి బాగా కలుపుకున్న తర్వాత దీనిని ఒక గంట పాటు నేను దీన్ని పక్కన పెట్టుకున్నాను. ఆలోపు నేను ఆవపొడి, మెంతి పొడి, వెల్లుల్లి రెబ్బల్ని పొరుసు తీసుకొని రెడీ చేసుకుంటున్నాను. చూడండి, ఒక బేషన్ తీసుకున్నాను. అందులో అదే గ్లాస్తో, ఉప్పు వేసిన గ్లాస్తో 2 గ్లాసుల కారం వేసుకుంటున్నాను. ఆ కారం నేను ఇంట్లో పట్టించిన కారం అండి, చాలా కారంగా ఉంటుంది. ఒక గ్లాసు ఆవపొడి వేసుకుంటున్నాను. అదే గ్లాస్లో హాఫ్ గ్లాస్ కాకుండా పావు గ్లాస్ అండి, పావు గ్లాసు మెంతి పొడి వేసుకోవాలి. కారం 2 గ్లాసులు, ఆవపొడి 1 గ్లాసు, మెంతి పొడి పావు గ్లాసు. ఇవన్నీ వేసి బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. దీన్ని కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం 2 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. ఇది కూడా బాగా కలుపుకోవాలి. ఇలా ఇదంతా కలిసిన తర్వాత నేను వెల్లుల్లిపాయల్ని ఒక ముద్దలా చేసుకున్నాను. ఈ వెల్లుల్లి ముద్దని ఈ పొడిలో బాగా కలుపుకోవాలి. పొడి అంతా పట్టే విధంగా దీన్ని మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో నేను పల్లి నూనె తీసుకుంటున్నాను. చూడండి, ఈ ఆవకాయ పచ్చడికి పల్లి నూనె అయితే చాలా రుచిగా ఉంటుంది. ఈ నూనె ఇందులో కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ పొడినంతా బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ నూనె ఈ పొడిలో బాగా పట్టింది కదా, ఇంకా కాస్త నూనె పోసుకుంటూ మనం దీన్ని కలుపుకోవాలి. నేను 1 కేజీ ప్యాకెట్ తీసుకున్నానండి.
ఈ కేజీ నూనె ఈ ఆవకాయ పచ్చడికి సరిపోతుంది. చూడండి, ఇలా బాగా కలుపుకోండి. ఈ స్టఫ్ను ఇలా తయారు చేసుకున్న తర్వాత మనం ముక్కలు ఇందులో వేసుకుంటే ఈ స్టఫ్ అనేది ముక్కలకు చాలా బాగా పడుతుంది. అందువలన నేను ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ మామిడికాయ ముక్కల్ని మనం ఇందులో వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. నేను ఉప్పు ముందుగానే వేసుకొని కలుపుకున్నాను కాబట్టి ముక్కలు బాగా ఉప్పు చాలా బాగా పట్టింది. ఇప్పుడు ఈ మసాలాకు కూడా ఈ మొత్తం ముక్కలు చాలా బాగా పడుతుంది. చూడండి, ఇలా బాగా కలిపిన తర్వాత మనం మిగిలిన నూనె కూడా ఇందులో వేసుకోవాలి. నేను పొరుసు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఇంకాస్త ఉన్నాయి. అవి ఇదంతా మిశ్రమం కలిపిన తర్వాత ఆ వెల్లుల్లి రెబ్బల్ని కూడా మనం దీనిపైన వేసుకుంటే ఆ వెల్లుల్లి రెబ్బలు మనం ఆవకాయ ఊరిన తర్వాత తింటూ ఉంటుంటే ఒక్కొక్క వెల్లుల్లి రెబ్బ చాలా పులుపుగా వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా అలాగే తినేస్తారు, అంత బాగుంటుందండి. చూడండి, స్టఫ్ అంతా తయారైపోయింది. ముక్కలు కూడా ఇందులో చాలా బాగా కలుపుకున్నాను. ఇప్పుడు మనం ఈ వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుంటున్నాం కదా, అదే మాదిరిగా ఇంకా కాస్త నూనె ఉంది నేను ఈ ప్యాకెట్లో, ఇది కూడా నూనె దీంట్లో పోసుకోవాలి. ఇదంతా బాగా కలిపిన తర్వాత దీనిని నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలో తీసుకుంటున్నాను. దీనిని 3 రోజుల పాటు నిల్వ ఉంచుకోవాలండి. ఇలా 3 రోజుల పాటు నిల్వ ఉంచుకున్న తర్వాత మనం మూత తీసి దీంట్లో ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకోవాలి. మనకు ఏదైనా కొంచెం ఉప్పు కానీ కారం కానీ తక్కువ అనిపిస్తే మనం కొంచెం కొద్దిగా కలుపుకోవాలి. కానీ నేను వేసిన కంటెంట్స్ మొత్తం కరెక్ట్గా కలిసిపోతుందండి. నేను అదే పక్కా కొలతలతో వేసుకున్నానండి. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి పచ్చడ. ఈ పచ్చడ ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది మీకు. కామెంట్లో కామెంట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయడం కూడా మర్చిపోకండి, బెల్ ఐకాన్ నొక్కండి. Please subscribe my channel. Thank you.